ఇంటి పెచ్చులు ఊడిపోయాయి, కిటికీల అద్దాలు పగిలిపోయాయి, విద్యుత్ మీటర్లు చోరీకి గురయ్యాయి, ఎక్కడ చూసినా మద్యం సీసాలు దర్శనమిస్తున్నాయి. ఇది కృష్ణా జిల్లాలోని టిడ్కో ఇళ్ల పరిస్థితి. ఎన్నికల దగ్గరికి రావడంతో వైసీపీ సర్కార్ వసతులు లేమి కల్పించకుండా ఇళ్ల తాళాలను లబ్ధిదారుల చేతిలో పెట్టి మమ అనిపించింది. సౌకర్యాలు లేకపోవడంతో లబ్ధిదారులు అక్కడ ఉండేందుకు విముఖత చూపారు. దీంతో టిడ్కో ఇళ్లు అసాంఘిక శక్తులకు అడ్డాగా మారాయి.
రాష్ట్రంలో పేదలందరికీ అధునాతన హంగులతో నివాసం కల్పించాలని టీడీపీ ప్రభుత్వం గతంలో టిడ్కో ఇళ్ల నిర్మాణానికి శ్రీకారం చుట్టింది. కృష్ణా జిల్లా మచిలీపట్నంలో 2304, గుడివాడలో 8912, ఉయ్యూరులో 2496 ఇళ్ల నిర్మాణం చేపట్టి దాదాపు 75% పూర్తి చేసింది. 2019లో అధికారంలోకొచ్చిన వైసీపీ సర్కారు ఇళ్ల నిర్మాణాన్ని అటకెక్కించింది. బిల్లులు చెల్లించకపోవడంతో నిర్మాణాలు ఆలస్యమయ్యాయి. లబ్ధిదారుల నుంచి ఒత్తిడి, ఎన్నికలు దగ్గరకు రావడంతో మౌలిక సదుపాయాలు కల్పించకుండానే కొన్ని ఇళ్లను వారికి అప్పగించింది. పేదలకు గూడు కల్పించామంటూ ప్రచారం చేసుకుంది. కానీ వాటిలో ఉండలేక లబ్ధిదారులు ఇళ్లను ఖాళీగా వదిలేశారు. అయితే కూటమి సర్కారు వచ్చాక కూడా పనులు నత్తనడకన సాగుతున్నాయి. గుడివాడ, మచిలీపట్నంలోని గో సంఘంలో ఇప్పటికే నిర్మాణాలు పూర్తి కాగా లబ్ధిదారులు నివాసం ఉంటున్నారు. గుడివాడలో లబ్ధిదారులకు నీరు చాలట్లేదు. ఏడాదిగా ట్రాక్టర్లలో వచ్చే నీటిని డ్రమ్ముల్లో పట్టుకుని పై అంతస్తులకు మోసుకుంటున్నారు. 40 లక్షలతో 8 బోర్లు వేసినా నీరు చాలట్లేదు. వర్షం వస్తే డ్రైనేజీ పొంగి రోడ్లపైకొస్తోంది. ఉయ్యూరులో 85% పనులు జరిగాయి. రుద్రవరం బి బ్లాక్లో నీరు, విద్యుత్ కల్పిస్తే వెంటనే నివాసం ఉంటామని లబ్ధిదారులు చెబుతున్నారు. దీనిపై మున్సిపల్ కార్యాలయం, మంత్రికి పలుమార్లు అర్జీలు పెట్టుకున్నా స్పందించట్లేదని, గృహాలు ఖాళీగా ఉండడంతో అసాంఘిక కార్యకలాపాలకు నిలయంగా మారిందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
మేము వద్దామని వచ్చి కడుక్కొని గృహప్రవేశం అవుదామని వచ్చామండి. అసలు ఏమీ లేవు, నీళ్ళు లేవు, కరెంట్ లేదు, ఎలా పడితే అలా ఉంది. ఇంక మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయాం. మళ్ళీ మధ్య మధ్యలో వచ్చి చూసుకొని అంటే గడ లేదు, ఏమీ లేవండి. మళ్ళీ మేము గడ వేయించుకొని తాళం వేయించుకున్నామండి. వచ్చినప్పుడు చూసినప్పుడు చాలా దారుణంగా ఉంటుందండి ఇక్కడ. అంటే సీసాలు, కాగితాలు ఎలా పడితే అలాగ ఉంటుందండి. వంట చేసుకుని తింటున్నారు, కోడిగుడ్లు అవన్నీ, గొల్ల అవన్నీ ఉంటున్నాయి. మరి ఇలా అయితే ఎలా వచ్చి ఉంటామండి మేము? బ్యాంక్ వాళ్ళు లోన్ కట్టమని ఫోన్ చేస్తున్నారండి నెల నెల. సంవత్సరంన్నర కట్టానండి నేను లోను, దగ్గర దగ్గర 40,000 దాకా కట్టాను. ఇప్పుడు 2-3 నెలల నుంచి కట్టలేక ఆపేసానండి.
నెల నెల మళ్ళీ బ్యాంకు వాళ్ళు ఫోన్ చేస్తున్నారు కట్టమని. ఒక 6 నెలల దాకా మేము కట్టాం 40,000 దాకా. అటు అద్దెలు ఇంటి అయ్యి కట్టాలంటే కట్టలేకపోతున్నాం. కరెంటు నీళ్ళు అసలు ఏమి లేవండి అసలు. ఎక్కడికక్కడే తలుపులు అవి పగల కొట్టేసి ఉంటున్నాయి, గాజు పెంకులు అవి ఉంటున్నాయి, మీటర్లు లాక్కెళ్ళిపోయారు.
ఏమండి, 7 సంవత్సరాల నుంచి తిరుగుతున్నామండి ఈ అపార్ట్మెంట్ల చుట్టూ. మేము చూసుకుంటాం, వెళ్ళిపోవటం. డబ్బులు కూడా బ్యాంకుకి 90,000 వరకు కట్టానండి నేను. కడుతూ కడుతూ ఈ మధ్యనే ఒక 6 నెలల నుంచి ఆపేసాము. నేను పక్క బ్యాంకుల్లో డబ్బులు ఉంటే అవి కూడా తీసేసుకుంటున్నారండి వాళ్ళు. మాకు మాట్లాడితే ఆయన బ్యాంక్ ఆయన ఫోన్లు చేసి మాకు ఇల్లు సీలేసేస్తాం, లేకపోతే అమ్మేసైనా ఇచ్చేయండి మాకు డబ్బులు అని అంటున్నారండి. ఏం ప్రయోజనం అండి ఆ ఇంటితో మాకు? అసలు వస్తున్నాం, చూస్తున్నాం, వెళ్ళిపోతున్నాం. హ్యాండ్ ఓవర్ చేశారండి, ఇలా తాళాలు ఇచ్చారు. మళ్ళీ రెండోసారి వచ్చి ఇల్లు చూసుకునేటప్పటికి తాళాలు కూడా కోసేసి మొత్తం అపార్ట్మెంట్ మొత్తం తాళాలు కోసేశారు.
మచిలీపట్నం రుద్రవరంలోని టిడ్కో గృహాలన్నీ పూర్తి కావాలంటే 2 నెలలు పడుతుంది. ఏ బ్లాక్లో మరుగుదొడ్లు, విద్యుత్తు, పెయింటింగ్ పనులు జరుగుతున్నాయి. బి బ్లాక్లో నీరు, విద్యుత్ కనెక్షన్లు ఇస్తే నివాసాలు ఉండవచ్చు. ఖాళీగా ఉండడంతో రుద్రవరానికి చెందిన అధికార పార్టీ ఇన్ఛార్జ్ సోదరుడు మరికొందరు వాచ్మెన్ను బెదిరిస్తూ మద్యం తాగుతూ అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతున్నారు. దీంతో ఎక్కడ చూసినా మద్యం సీసాలు, పగిలిన కిటికీల అద్దాలు దర్శనమిస్తున్నాయి. వీరి మాటున మరికొందరు గదులకు వేసిన తాళాలు పగులగొట్టి విద్యుత్ మీటర్లు, వైర్లు ఎత్తుకెళ్లిపోయారు.
మందు బాటిళ్ళు, వాటర్ బాటిల్ అన్నీ పగలగొట్టేసి చేసేసి ఎలా పడితే అలా చేస్తున్నారు. మీరు కొంచెం చూసి మమ్మల్ని కరెంటు నీళ్ళు ఇస్తే మేము వచ్చేయడానికి సిద్ధంగా ఉన్నాము. అక్కడ ఇంటి అద్దె కట్టుకొని ఇక్కడ బ్యాంకు కట్టాలంటే చాలా బాధగా ఉంటుంది మాకు. మాకు ఎవరు మగవాళ్ళు కూడా లేరు.
ఇల్లు లేని వాళ్ళం అద్దెళ్ళలో వాళ్ళేం ఖాళీ చేసేయండి అంటే మరి మాకు ఇల్లు వస్తుందనే కదండి మేము ఆశపడి మేము ఇక్కడ కట్టుకుని మేము ఉండేది. ఎవరిని అడగాలో మాకు తెలియక మేము కూర్చున్నాం. కనీసం గత సంవత్సరం బట్టి తిరుగుతున్నాం అండి ఆ ఇల్లు గురించి. మాకు ఎవరు సమాధానం చెప్పిన వాళ్ళు లేరు, మాకు ఇచ్చిన వాళ్ళు లేదండి. మాది అని అనిపించుకుందామని మేము పెట్టామనుకో అవి కూడా తీసి బయట పారేశారు. మరి అట్లాంటి మరి మాకు ఇష్టం ఎందుకు, ఇలా చేయటం ఎందుకు, ఆశపడ్డాం కదండి. గత 30 సంవత్సరాల బట్టి మేము బాధపడుతున్నాం ఇల్లు లేక. మరి వాళ్ళు వచ్చిందంటే ఎంతో ఆనందంగా ఉంది. కానీ అయినప్పుడు కూడా మాకు స్వాధీనం చేశారు అన్న మాటే కానీ మాకు ఇల్లు ఉండటానికి లేదు.
తాళాలు ఇచ్చారే కానీ తాళాలు పగలు కొట్టేశారు, క్యాప్లు పెక్కిలిపోయారు. కరెంట్ ఇచ్చారు, మనం 3 నెలల కిందట ఇచ్చారు. 3 నెలలు బట్టి డబ్బులు కడుతున్నాం, కరెంట్ బిల్లు కూడా కడుతున్నాం, కరెంట్ మీటర్లు కూడా పీకేశారు. మా ఇల్లు మాకు ఇచ్చేస్తే మేము వెళ్ళిపోతాం. మేము వయసు పెద్దదైపోయింది, మా పిల్లలు చూస్తలేం మమ్మల్ని. మా పరిస్థితి ఏంటి? మా ఇల్లు మాకు ఇచ్చేస్తే అటు అద్దె డబ్బులు తగ్గుతాయి మాకు, ఇటు మా పరిస్థితి కూడా కొంచెం బాగుంటుంది.
రాష్ట్రంలో పేదలందరికీ కూడా సొంతిల్లు ఉండాలన్న లక్ష్యంతో గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో టిడ్కో ఇళ్ల నిర్మాణానికి శ్రీకారం చుట్టింది. తరువాత అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వం ఆ టిడ్కో ఇళ్లను పూర్తి చేయడంలో నిర్లక్ష్యంగా వ్యవహరించింది. డ్రైనేజీ కానీ, మంచినీరు కానీ, విద్యుత్ సౌకర్యం కానీ ఇలాంటి సౌకర్యాలు లేకపోవడంతో లబ్ధిదారులు ఆ ఇళ్లలో ఉండేందుకు విముఖత చూపిస్తున్నారు. కూటమి ప్రభుత్వం అయినా స్పందించి పూర్తి స్థాయిలో టిడ్కో ఇళ్లను పూర్తి చేసి తమకు అందివ్వాలంటూ కూడా లబ్ధిదారులు కోరుతున్నారు. కెమెరామెన్ నాగరాజుతో శ్రీనివాస్, ETV news, కృష్ణా జిల్లా మచిలీపట్నం.